Printed saree, georgette base, light weight, stone work saree, lace border saree. Factory price లో అమ్మబడే ఇటువంటి ఒక sarees మీకు కావాలంటే మీకు స్టోన్ వర్క్ వచ్చేసింది, బ్లూ కలర్లో లేస్ వచ్చేసింది. అండ్ శారీలో కాంట్రాస్ట్ అయిన కలర్ అట్లనే ఆపోజిట్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. ఈ శారీలో మీకు రక్ష అని చెప్పేసి అన్నీ మీకు రక్ష కోడ్లోనే వచ్చేస్తుంది. ఒక్కొక్క శారీలో మీకు కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ అందరికీ స్వాగతం కేసరియా టెక్స్టైల్ ఫ్యామిలీలో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. నూట ముప్పై రూపాయల్లో దొరికితే ఫ్యాక్టరీ ప్రైస్లో రీటైలర్స్ ఎవరు వద్దంటారు? అందుకే ఈరోజు తెచ్చేసాను కేసరియా టెక్స్టైల్ నుంచి లేస్ బార్డర్ శారీలో లైట్ వెయిట్ జార్జెట్ బేస్లో silver Swarovski stone work sarees అండి. ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్, ఫ్యాక్టరీ ప్రైస్లో అమ్మబడే ఇటువంటి ఒక sarees మీకు కావాలంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ నుండి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని వెంటనే అప్డేటెడ్ మీరు వెంటనే చూసి cash on delivery, online payments, advance పేమెంట్స్తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ శారీ అండి, lace border saree, Swarovski stone వర్క్లో ఉంది, విత్ బ్లౌజ్ ఉంది. అండ్ మీకు ఇది వచ్చేసి రక్షా కలెక్షన్స్, రక్షా కలెక్షన్స్ అని చెప్పి ఎంత బ్యూటిఫుల్ అయిన శారీ చూడండి, ఇలా ఉందండి శారీలో. అదే మీకు డిజిటల్ ప్రింట్లో చూడండి, sky blue colour, sky blue కలర్లో ఇటువంటి ఒక ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. మంచిగా గులాబీ పువ్వులో మెజంతా మీకు పిస్తా గ్రీన్ కలర్లో ఆకులో స్కై బ్లూ వా ఉండే కలర్లో మీకు కాఫీ బ్రౌన్ లేస్ బార్డర్ ఇచ్చేసారండి. దీంట్లో కానీ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది, బ్లౌజ్ మరూన్ కలర్ ఇచ్చేసారు. ప్రతి ఒక్క శారీలో యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూడాలంటే కాఫీ బ్రౌన్ అని చెప్పొచ్చు, మల్టీ డిజైన్ అని చెప్పొచ్చు. మల్టీ డిజైన్లో ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని. సో రక్ష అనే కోడ్ వచ్చేస్తుంది. కాఫీ బ్రౌన్కి మీకు లేస్ బార్డర్ వచ్చేసింది, Swarovski stone work, multi print, multi print, plain print, floral print, stone cum print. ఇది ఫోర్ డిజైన్స్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఈ శారీ కానీ మీరు చూడొచ్చు. ఇవన్నీ లేటెస్ట్ అయిన కొత్త కొత్త sarees అండి. టొమాటో రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ అండి, టొమాటో రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని ఈ ప్యాటర్న్ కానీ, ఇది కానీ మల్టీ ప్రింట్ అన్నమాట. మల్టీ ప్రింట్ శారీలో మీకు ఇక్కడ మీకు స్టోన్ వచ్చేస్తుంది, ఇక్కడ మీకు ప్రింట్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ టొమాటో రెడ్లో బాటిల్ గ్రీన్ లేస్ ఇచ్చేసారు. Only silver stone, only silver stone ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇటువంటి కలర్స్ మీరు ఖచ్చితంగా పెట్టండి. హోల్సేల్లో మీరు అమ్మ అమ్మే మీరు తీసుకొని మీరు రీటైల్ కాన్సెప్ట్లో అమ్మేటప్పుడు మీకు చాలా చాలా ప్రాఫిట్ అన్నమాట. మెహందీ కలర్, మెహందీ కలర్లో మీకు చిలకపచ్చ కలర్ కానీ చెప్పొచ్చు, మీకు వంకాయ కలర్ లేస్ బార్డర్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందని. స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే కాంటాక్ట్ అవ్వండి అంటాను. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ కాంబినేషన్ కానీ బాందిని ప్రింట్ ప్యాటర్న్లో టొమాటో రెడ్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా లేటెస్ట్ అయిన డిజైన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ Blue, ink blue colour with baby pink combination. ఇది వచ్చేసి మీకు కవర్డ్ ప్రింట్, కవర్డ్ ప్రింట్ అన్నమాట. ఈ ప్యాటర్న్ వచ్చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు, చూడొచ్చు. ఇది కానీ రాఖీ అని వచ్చేసింది. ఇలా లేటెస్ట్ అయిన డిజైన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్లో మీకు sarees ఉన్నాయి. అలానే మీకు డార్క్ పసుపు కలర్లో కావాలనే వాళ్ళకి పసుపు కలర్లో కానీ ఉందండి. చాలా బ్యూటిఫుల్ అయిన bold print, coffee brownish colour print. చాలా ఎల్లో అంటే చాలా హైలైటెడ్ కలర్ అన్నమాట. ఈ ప్యాటర్న్ చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందని చెప్పి. ఇలా ఒక్కొక్క లేటెస్ట్ అయిన డిజైన్స్ కలర్స్ మీరు పర్చేస్ చేసుకొని చూడొచ్చు అనమాట. ఒకటి bold print, covered print, digital print, multi print, మీకు డార్క్ కాంట్రాస్ట్ టొమాటో రెడ్ చిలకపచ్చ కలర్లో కవర్డ్, మీకు ఇలా బర్డ్ ప్రింట్లో ఇలా లేటెస్ట్ అయిన georgette base light weight printed lace border stone work sarees కావాలంటే హైయెస్ట్ ప్రైజే వంద రూపాయల నుంచి నూట ముప్పై చెప్పేశాను, నూట యాభై కానీ చెప్పలేదు. సో మీకు డౌట్స్ వద్దు, డ్యామేజెస్ రావు, మ్యానుఫ్యాక్చర్స్తో కొనండి. సూరత్ అంటే డైమండ్ సిటీకి famous. Not only diamond city, సూరత్లో చాలా మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు. బట్టలకి సముద్రం. మీరు బట్టల సముద్రం చూడాలంటే ఒకసారి ట్రావెల్ చేయండి, సూరత్ ఎక్స్పీరియన్స్ చూడండి, వచ్చి గ్రౌండ్ రిసెస్లో చూడండి. Right manufacture, online purchase, video calling purchase, visit purchase. మీకు లైవ్ వీడియో కాలింగ్లో cash on delivery, pan India, international sea services, cargo services, transport, shipping సేఫ్గా సెక్యూర్డ్గా ఉంది. హిందీ, ఇంగ్లీష్, తమిళ్, తెలుగు లాంగ్వేజ్ ప్రతి ఒక్క లాంగ్వేజెస్ ఆన్లైన్లో టీం ఉన్నారు. ఆఫ్లైన్లో కానీ ఉన్నారంటే వచ్చేయండి. సో మీకు డౌట్స్ వద్దు, సింగిల్ పీస్ లేదు, సెట్. ఒక సెట్లో ట్వెల్వ్ ఉంటాయి, సిక్స్ ఉంటాయి, సెవెన్ ఉంటాయి. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎంజాయ్ చేసుకోండి. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ మళ్ళీ కలుస్తాను కొత్త కలెక్షన్స్ అండ్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. కీప్ సపోర్టింగ్, మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారని. సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం లేటెస్ట్ అయిన కొ- కొత్త కలెక్షన్స్ ఇన్ఫర్మేషన్స్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్.